parasa TV అందిస్తున్న ఇదండి నా జీవితకథ బాల్య పర్వం 29వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఇంకా 2 భాగాలతోటి బాల్య పర్వం ముగించాలని అనుకుంటున్నాను. ఈ 2 భాగాల్లో చాలా ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మీతో చర్చించాలి. ఆ తర్వాత హై స్కూల్ పర్వం మొదలవుతుంది. ముఖ్యంగా ఈరోజు మంగంబామ్మ అనేటువంటి ఆవిడ గురించి చెప్పాలి తప్పనిసరిగా. ఆ రోజుల్లో బామ్మగారు అనేటువంటి ఒక పిలుపు సర్వసాధారణం. నానమ్మ అనైనా అంటారు, బామ్మగారు అనైనా అంటారు. బాగా తెలిసిన వారు పెద్ద ఆవిడ ఎవరైనా ఉంటే వాళ్ళని బామ్మగారు అని పిలిచేవారు అందరూ కూడా ఊర్లో ఎవరైనా సరే. అలాగా తాయారమ్మ గారు అనేటువంటి ఒక ఆవిడ ఇప్పుడు గీతాభవనం వీధి అంటాం, ఆ వీధిలో ఉండేవారు. అప్పటికి మా బాల్యంలో ఉన్నప్పుడు, ఇప్పుడు చెప్పే రోజుల నాటికి ఇంకా గీతాభవన నిర్మాణం కూడా జరగలే. అక్కడ తాయారమ్మ గారు అని ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ వరుసకి బామ్మగారు అవుతారు. అంటే మా నాన్నగారికి పిన్ని వరుస అవుతుంది ఆవిడ. ఈవిడ చాలా మాట తీరు, మనస్సు మంచిదే, కానీ మాట తీరు ఎలా ఉండేదంటే కొంచెం కఠినంగా ఉన్నట్టుగా ఉండేది. అంటే ఒక రకమైనటువంటి మిలిటరీ మేయర్స్ ఎలాగా ఒక రూల్స్ లాగా ఎలా పాటిస్తారో ఆ విధంగా మడి, ఆచారము, ఒక రకమైన కట్టుబాటు ఇవన్నీ ఉండేవి. అవి తేడా వస్తే వెంటనే ఆవిడ రియాక్ట్ అయిపోయేది ఆవిడ. అందువల్ల పిల్లలకి మాత్రమే కాకుండా పెద్దవాళ్ళకు కూడా కొంచెం ఆవిడంటే భయం. ఆవిడ ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో ఏమంటుందో అని ఆవిడ దగ్గర చాలా జాగ్రత్తగా నడుచుకోవలసి వచ్చేది. ఆవిడ ఉన్న వైపుకు వెళ్ళాలంటే పిల్లలు కొంచెం భయం వేసేది, అలా పెట్టావు ఇలా పెట్టావు అంటూ. అటువంటి ఆవిడ. కానీ ఆవిడ కృష్ణ భక్తురాలు. ధనుర్మాసం వచ్చిందంటే నెల రోజులు ప్రొద్దుటే 6 గంటల లోపల పూజ అయిపోతుంది. ప్రసాదాలు చేస్తుంది ఆవిడ. ఉన్నంతలో కొద్ది కొద్దిగా చక్కెర పొంగలి, కొద్దిగా అటుకులతోటో లేకపోతే కొద్దిగా పులిహారో విడి పొంగలో ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఆ కొద్ది ప్రసాదాన్ని ఒక 5-6 పంచుతూ ఉంటుంది. ఆవిడ కృషి వల్లే గీతాభవనం అనేటువంటిది కూడా ఏర్పడింది అని చెప్పచ్చు. భగవద్గీత నేర్పుతూ ఉండేది.
ఈ విధంగా ఆవిడ ఏదైనా కార్యక్రమాల్లో ఒక ధైర్యంగా ఆవిడ ఒక పెద్ద తరహాల ఆవిడ చెప్పినట్టు వినేవారు. ఏదైనా సలహాలు అవసరమైతే ఇలా చేయాలా అలా చేయాలా ఏంటి అనేటప్పుడు ఆవిడ ఉండేది. ఏదైనా కష్టకాలంలో ఆవిడ ఒక కమాండింగ్గా ఉండి కార్యక్రమాలు ఏమైనా ముందుకు నడిపించవలసి వస్తే అక్కడ ఉండి ఏదో ఏర్పాటు చేసేది ఆవిడ. అలాగా మంగంబామ్మ గారు అంటే కొంచెం అందరికీ ఒక రకమైన భయం. కానీ తర్వాత కాలంలో ఆవిడ చాలా సౌమ్యంగా మారిపోయింది అనుకోండి. అది వేరే పర్వంలో వివరిస్తాను. ముందుగా ఆ ఊరు వారందరికీ కూడా ఆమె చాలా పరిచయస్తురాలు. ఆవిడ భగవద్గీత అవి నేర్పడం ద్వారా, మంచి విషయాలు చెప్పడం ద్వారా ఆవిడ దగ్గరకు వస్తూ ఉండేవారు. మరి అదే ఇంట్లో నేను ఇప్పుడు రెండు కలిపి చెప్పవలసి వస్తూ ఉంటుంది. బాల్య స్నేహితుల జాబితా కూడా ఇప్పుడు ఈ భాగంలో కలిసిపోతుంది. చిన్ని అని చెప్పేసి మా చిన్నాన్నగారు అమ్మాయి, అంటే ఈ తాయారమ్మ గారి మనవరాలు అవుతుంది. అందుకే ఆ అమ్మాయికి కూడా ఆవిడ పేరు మీద అలివేలు మంగ తాయారు అనేటువంటి పేరు కూడా పెట్టారు. క్లాసులో పిఎల్ఏ మంగ తాయారు అంటాం, మేము చిన్ని అని పిలిచేవాళ్ళం. నేను కొద్దిగా ఒక 15 రోజులు 20 రోజులు ఒక నెలలోపు పెద్ద అయ్యి అయితే అయ్యి ఉండొచ్చు, అంతే తప్ప సమ వయస్కులం, కలిసి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నటువంటి పరిస్థితి. అందువల్ల ఎక్కువగా ఆ ఇంటి దగ్గర ఖాళీ ఉంటే మధ్యాహ్నం అప్పుడు ఎండ టైంలోను, వేసంకాలం సెలవుల్లోను ఇలాంటప్పుడు ఆ కొంచెం దొడ్డది విశాలంగా ఉండేది. అక్కడ ఆటలు అవి ఆడుతూ ఉండేవాళ్ళం. నారింజకాయలు కోసి దానికి కాస్త ఉప్పు కారం అంటే ఒక పుల్లల్లాంటిది పెట్టి దాంతో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండడం, ఇలాంటి ఆటలు ఎన్నో జరిగేవి, ఆడుతూ ఉండేవాళ్ళం. మరి చిన్ని వాళ్ళ నాన్నగారు అంటే మాకు చిన్నాన్నగారు అవుతారు, రామయ్య పంతులు గారు అనేటువంటి ఆయన ప్రభాత్ ఫోటో స్టూడియో అనేటువంటి నిర్వహించేవారు. తాళ్లపూడికి కరణంగా ఉండేవారు. మా నాన్నగారు కుక్కునూరుకి కరణంగా ఉంటే ఆయన తాళ్లపూడికి కరణంగా ఉండేవారు. ప్రభాత్ ఫోటో స్టూడియో అనేటువంటిది ఆయన రన్ చేస్తూ ఉండేవారు. ఆయన అందరికీ ఫొటోస్ తీయడంలో వాటిల్లో చాలా పేరు పొందారు ఆ రోజుల్లో. అటు వాణి స్టూడియో ముందు ఆయిందే ప్రభాత్ ఫోటో స్టూడియో, తర్వాత వాణి స్టూడియో వచ్చింది. రెండు స్టూడియోలు చాలా కాలం అందరికీ, గ్రామస్తులందరికీ కూడా సేవలు అందించాయి అన్నమాట. ఈ విధంగా ఆయన బాగా ఆ ఇల్లు, ఆ తాయారమ్మ గారు ఇవి ఇక్కడ మేము ఉంటూ ఉండడం. ఆ రోజుల్లో చాలా, ఎప్పుడు 74, 75 ఆ రోజుల్లోనే తాలప్పుల్లో కొన్ని ప్రత్యేకతలు ఉండేవి. ఫ్రిడ్జ్ ఉండేది అక్కడ. మరి ఎందుకోసం ఉండేదో కానీ ఫ్రిడ్జ్ అప్పుడప్పుడు ఐస్ క్రీమ్ లాంటిది చేసి సాయంత్రం అప్పుడు సరదాగా ఇస్తూ ఉండేవారు. చల్లగా తీసుకోవడం అంటే అప్పుడు ఇంట్లో ఎవరి ఇళ్లలోనూ ఫ్రిడ్జులు లేవు. ఏదైనా ఐస్ పార్లర్కి వెళ్ళి తెచ్చుకుంటే ఐసే తెచ్చుకోవాలి, ఐస్ క్రీములు లాంటివి అవి ఉండేవి కావు. కాబట్టి చల్లగా అనేటువంటిది దొరకడం అనేటువంటిది అదొక పెద్ద అద్భుతంగా ఉండేది. అరుగు మీద, పెంకుటింట్లో అరుగు మీద ఒక ఫ్రిడ్జ్ లాంటిది ఏర్పాటు చేసి ఆ ఫ్రిడ్జ్లోంచి ఒక్కొక్కటి ఇస్తూ ఉండేవారు అప్పుడప్పుడు. ఆ ఫ్రిడ్జ్ ఏర్పాటు కూడా గుర్తుంది. ఆ నారింజకాయలు అవి తిన్నటువంటి ఒక జ్ఞాపకాలు ఉన్నాయి. అప్పుడప్పుడు ఏమైనా హోంవర్క్స్ అవి కలిసి చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలాగా చాలా కాలం చక్కగా నడిచింది బాల్య వ్యవస్థలో. చాలా ఆటలు పాటలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండేవి. బడికి వెళ్ళేటప్పుడు కూడా ఒక అడ్డదారి ఉండేది. అంటే ఇలా తిరగేసుకొని వెళ్ళక్కర్లేకుండా ఈ మా ఇంటి దగ్గర నుంచి కొంచెం అడ్డదారిలో మళ్ళీ ఇటు వచ్చేస్తాం, తాయారమ్మ గారి ఇంటి దగ్గరకు వచ్చేస్తాం. అక్కడి నుంచి చిన్ని మేము వీళ్ళంతా కలిసి ఏం చేసేవాళ్ళం అంటే మళ్ళీ ఇంకో అవతల సంధికి వెళ్ళడానికి ఇంకో అడ్డదారి ఏంటంటే గడియార పంతులు గారి ఇల్లు అని ఒకటి ఉండేది. వాళ్ళు దొడ్డి గుమ్మం తలుపు తీసుకుంటే ఈ సందులోంచి ఆ దొడ్డి గుమ్మం తలుపులోంచి వెళ్తే స్కూల్ ముందుకు వెళ్ళిపోతాం. స్కూల్ అయినప్పుడు ఇలా వచ్చేసేవాళ్ళం ఒక్కోసారి. అయితే అందరినీ రానిచ్చేవారు కాదు ఒక్కోసారి, తెలిసిన వాళ్ళు మటుకే. మళ్ళీ వాళ్ళు కొంచెం కోపపడేవారు. అందువల్ల కొంతమంది రాగలిగారు. గబగబా ఆ టైంలో గబగబా దూరేసిన వాళ్ళు దూరేసినట్టు సులువుగా యువతలకు వచ్చేస్తాం. 2 నిమిషాలు 3 నిమిషాల్లో ఇంటికి వచ్చేస్తాం అన్నమాట. కొంతకాలం అలా వచ్చేసేవాళ్ళం. అది కూడా బాగా గుర్తుంది. మరి తాయారమ్మ గారు చాలా గాంభీర్యంగా ఉండేవారు. చెప్పాం కదండి, చాలా ఇప్పటికి పెద్దవాళ్ళు కూడా భయపడే విధంగా ఉండేవారు. వచ్చిన చుట్టాలందరూ కూడా ఆవిడ దగ్గర కూడా వెళ్ళి పలకరించి రావడం అనేటువంటిది ఒక సాంప్రదాయంగా ఉంటూ ఉండేది. ఇంకా మరొక విషయం, మా చిన్నతనంలో మేము ఖాళీ చేసి వచ్చేసిన తర్వాత సేట్ మార్వాలి అంటే అందరికీ తెలుస్తుంది. మార్వాలి అనేటువంటి ఒక సేట్ రాజస్థాన్ నుంచి వచ్చారు. ఆయనకి ముగ్గురు పిల్లలు. అంజి అనేవాళ్ళం, మోహిని అనేటువంటి ఒక అమ్మాయి ఉండేది, తర్వాత ఇంకొక అబ్బాయి తారారాం హీరారాం అనుకుంటా, మోహిని అనే అమ్మాయి, ముగ్గురు పిల్లలు. వీళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి స్వీట్ స్టాల్ పెట్టేవారు. ఆ స్వీట్ స్టాల్ చాలా ఫేమస్ అయింది ఆ రోజుల్లో, వెరైటీ స్వీట్స్గా. మంచి మిరపకాయ బజ్జీ, లావుగా ఉండి మిరపకాయ బజ్జీ వేసి వాము అది పెట్టి, ఇంకా ఉప్పట్లో ఉల్లిపాయలు పెట్టాలి అవి ఏముండదు, వాము లోపల పెట్టి ఉంటుంది, చక్కగా కోసి ఇవ్వడాలు అవి ఉండదు, ఒక బజ్జీ ఇచ్చేస్తారు. అప్పుడు బజ్జీ 10 పైసలు, బాగా కొత్తలో. ఆ 10 పైసలు పెట్టి బజ్జీ పెట్టుకొని టకటక లాడించేసామంటే ఒక బజ్జీ తింటే కారం పెద్దగా ఉండేది కాదు, మంచి టేస్ట్గా ఉండేది. అదొక రకమైనటువంటి రుచి. ఇప్పటికే ఆ రుచి ఇంకా గుర్తుంది, మిరపకాయ బజ్జీ. ఆ బండి వెళ్తూ ఉంటే ఏం చేసేవారంటే బండిలో అన్ని సర్దుకొని తీసుకెళ్ళేవారు. తీసుకెళ్ళేటప్పుడు ఒక గంట ఉండేది. ఆ గంట టెంగ్ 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 అని గంట మోగ్గానే బండి వెళ్తోంది, ఇది ఒక గుర్తు అంతే. వెంటనే పిల్లలందరూ కూడా గొబ గొబ ఇంట్లో వాళ్ళతో ఏదో ఒప్పించేసి పావలా 10 రూపాయలు 20 పైసలు ఎంత ఉంటే అంత గబగబా తీసుకొచ్చి బండి వచ్చే టైంకి అక్కడ ఆఫ్ చేసి ఆ బండి దగ్గర ఆ స్వీట్స్ అవి కూడా తీసుకుని వెళ్తూ ఉండేవారు. ఆ విధంగా ఆ స్వీట్స్ తిన్నటువంటి అనుభవాలు చాలా గుర్తున్నాయి. తర్వాత తర్వాత స్టాల్ పెట్టేసుకున్నారనుకోండి, బండి ఆఫ్ చేసి చాలా కాలం బండే రన్ అయింది. అయితే వీళ్ళ ఇంట్లో బాగా అంజి, మోహిని బాగా, ఎందుకంటే అక్కడ స్వామినాథను, హరి, గౌరి ఇలా పిల్లలందరూ ఉండేవాళ్ళం కాబట్టి వీళ్ళంతా ఒక బ్యాచ్ రామదండ కింద ఉండి చాలా ఆటలు అవి ఆడేవాళ్ళం. ఒక సినిమా స్టైల్లో ఎక్సెట్ వారి ఇంట్లో చివరి గదిలో ఒక చెక్క తలుపు కాస్త పాడైనట్టుగా ఉండేది, చిన్నగా కన్నంలాగా. ఆ కన్నానికి సెట్ అయ్యేలాగా బయట నుంచి ఒక అద్దం పెట్టి, ఆ అద్దం ముందు ఒక భూతద్దం పెట్టి, ఆ కాంతి అక్కడ బాగా పడేలా చేసి, అక్కడ ఒక అట్ట ముక్కని సెట్ చేసి దాంట్లో ఫిలిం పెట్టి ఆ ఫిలింను గోడ మీదకి వేసేవాళ్ళం భూతద్దం ద్వారా. అది పెద్ద ఫిలిం కింద పడేది. ఓ సినిమా చూసిన ఫీలింగ్, మాటలు మ్యూజిక్లు ఏమి ఉండవనుకోండి, కానీ ఒక సినిమా హాల్లో ప్రొజెక్టర్లోంచి వచ్చినటువంటి తెర మీద పడే సినిమా ఎలా ఉంటుందో పిల్లలు అక్కడ ఆటలు ఆడి చూపించేవాళ్ళు. బొవ్వాలాట అనేటువంటి ఒక ఆట కూడా ఉండేది. అన్ని చిన్న చిన్న పాత్రలు, చిన్న చిన్న గిన్నెలు, ఆ బిందె లాంటివి, కూజా లాంటివి, గ్లాసు లాంటివి, తిరగల్ లాంటివి అవన్నీ పెట్టుకొని వరుసగా ఆటలు. అందులో కొద్ది కొద్దిగా అటుకులు, కొద్ది కొద్దిగా మరమరాలు, కొద్ది కొద్దిగా శనగపప్పు ఇవి వేయడం, ఏవో వంటలు వండినట్టు. ఆడపిల్లలు ఉండేవారు, ఫణి ఉండేది, గౌరీ ఉండేది, మోహిని ఉండేది. ఇలాగా రకరకాలు ఆటలు ఆడడానికి ఆడపిల్లలు ఉండేవారు, మగపిల్లలు ఉండేవారు. మొత్తం అందరూ చక్కగా ఒక అరగంట గంట రకరకాల ఆటలు, బువ్వాల ఆటలు ఇవి ఆడుతూ ఉండేవారు. ఇసుక ఎవరైనా వేయించుకున్నారు అంటే ఇంకా పిల్లలకి పండగే పండగ.
ఇసుకని అలా ఒక గుడి కట్టేయడం. అందరూ చేసే పని ఏంటంటే ఇసుకని అలా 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 పేర్చుకుంటూ ఒక గుడి కట్టేసి దానికి ఎక్కడానికి మెట్లు ఇచ్చినట్లుగా అలా అలా పైనుంచి దారి ఇచ్చినట్లుగా చక్కగా కళాత్మకంగా తయారు చేసేసేయడం, ఆ గోపురం అది పెట్టేయడం, అది చేసేవారు. లేకపోతే పిచ్చిక గూళ్ళులా అని పేరు పెట్టేసి ఇటు నుంచి ఒక పక్క నుంచి మొదలెడతారు, ఇలా ఇలా తవ్వుకుంటూ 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 ఒక లా పక్క నుంచి మొదలెడతారు, తవ్వుకుంటూ తవ్వుకుంటూ మధ్యలో పైనంతా ఇసుకుంటుంది, కింద నుంచి ఒక సొరంగ మార్గంలాగా వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఈ చేతులు రెండు కలుసుకుంటాయి, చేతులు రెండు అక్కడ కలుసుకుంటాయి. అదొక విజయం సాధించినట్టు ఆ మూల నుంచి ఈ మూల నుంచి. పెద్దవాళ్ళు ఏమో ఫస్ట్ పోయించినప్పుడు గుట్ట అలా ఉంటుంది, కొన్ని రోజులు అయ్యేటోడికి అలా డౌన్ అయిపోతుంది. పిల్లలు ఎక్కేయడం, తొక్కేయడం, ఆడేయడం ఇసుకతోటి. ఇంకా వాళ్ళు ఎంత చెప్పినా సరే ఏదో టైంలో ఆడేసి ఇంకేం చేయలేక వదిలేసేవారు. ఆ కట్టే వరకు ఇంకా ఆ ఇసుక అయ్యే వరకు ఆ ఇసుకలో ఆటలు ఉండేవి. అదొకటి చాలా గుర్తుండిపోయేటువంటి రోజులు. మరి ఆ సేటు వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు చపాతీలు, రాత్రి వాళ్ళు చపాతీలు వండేవారు. అప్పుడప్పుడు చపాతీ పెట్టేవారు, ఆఫర్ చేసేవారు, కృష్ణ చపాతీ తింటావా అని. ఆ అంజీ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చాలా బాగా సన్నిహితంగా ఉండేవారు. కృష్ణ అని పిలిచేవాడు ఆయన. ఆయన మాట ఒక యాస, రాజస్థాన్ నుంచి వచ్చారు కాబట్టి అది ఒక యాసగా ఉండేది. ఆయన షేటు అని పిలిచేవాళ్ళం అండి. దీపావళి వస్తే బ్రహ్మాండంగా పూజ చేసేవారు. రాత్రి అందరూ దీపావళి అయిపోయి పడుకోవడం మొదలు పెట్టేశాక 10ంటికి ఆయన పూజ మొదలెట్టి 12:30 1 గంట వరకు చేసేవారు. ఊళ్ళో కొంతమంది అందరూ పిలిచేవాడు, కొంతమందిని. ఆయన పిలవగానే అందరూ వచ్చేవారు. వచ్చేప్పుడు ఆ స్వీట్ అది ఇచ్చేవారు, డబ్బులు, కాసులు, కొంచెం బంగారం ఇవన్నీ ఉన్నవన్నీ పెట్టి అక్కడ పూజ అది చేసేవారు. ఇదంతా బాగా చాలా కాలం ఎక్సెట్ వారి ఇంట్లో ఉన్నారు. ఆ తర్వాత సొంతంగా ఇల్లు కట్టుకుని వచ్చేసారు అనుకోండి. ఆ విధంగా ఆ కుటుంబంతో స్నేహ సంబంధం ఉంటూ ఇప్పటికీ అంజీ అని పిలువబడేటువంటి ఆ తారారాంతో మంచి స్నేహబంధం కొనసాగుతోంది. బాల్య పర్వంలో వాళ్ళు కూడా మనం ముఖ్యంగా చెప్పుకోవలసినటువంటి ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి అనుభవాలు చిట్టాలో ఏది ముందు ఏది వెనక అని కూడా చెప్పలేము. ఎందువల్లంటే 50 ఏళ్ళ క్రితం జరిగినటువంటిది, 55 ఏళ్ళు పైన, అప్పుడు 62 సంవత్సరాలు అని చెప్పాం కదండి. అంటే 50 ఏళ్ళు పైన జరిగినటువంటి విషయాన్ని మరి ఏది ముందు ఏది వరుస క్రమం ఎలా తెలుస్తుంది? కానీ చాలా వరకు బాల్యపర్వంలో బాల్య సంఘటనలే చెప్పుకుంటూ రావడం అనేటానికి ప్రయత్నం చేస్తూ దాదాపుగా 29 భాగాలు మీకు అందించడం జరుగుతుంది. ఇంకా మరి చాలా విషయాలు చెప్పుకుంటున్నాం. బాల్య స్నేహితుల జాతరలు చిన్ని గురించి చెప్పాను. ఈ ఇంటర్మీడియట్ వరకు కలిసి చదువుకున్నామని చెప్పాం. ఆ అమ్మాయి ఆ రోజుల్లో సైకిల్ మీద, ఆడపిల్లలు సైకిల్ మీద స్కూల్కి రావడం చాలా తక్కువ. ఒక చిన్న సైకిల్ ఉండేది, లేడీస్ సైకిల్. ఆ సైకిల్ తొక్కుకుంటూ వచ్చేది. అదొక గొప్పగానే గుర్తుంటుంది అందరికీ కూడా. ఆ విధంగా తర్వాత విఆర్ఓ అది చేసిన కూడా తర్వాత పర్వాల్లో మీకు వివరించడం జరుగుతుంది. ముందు బాల్య పర్వంలో స్నేహితులను ఊరికే పరిచయం మాత్రమే మీకు చేయడం జరుగుతోంది. ఇంకా రేపటి భాగంలో అయితే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళందరినీ పరిచయం చేసేస్తాను. అక్కడికి ఆ కార్యక్రమం పూర్తవుతుంది. చాలా అని కూడా చెప్పాను. మొత్తం మీద కొందరి హృదయాలని తాకుతోంది అనేటువంటి విషయం మాత్రం అర్థమైంది. హై స్కూల్ పర్వం ఇంకా బాగా తాకుతుంది మేము మీ హృదయాల్ని. తప్పనిసరిగా మీరు చూస్తూ ఉండండి, ప్రోత్సహించండి, చూడమని చెప్పండి. మీ దగ్గర ఉన్నటువంటి ఆనాటి సంబంధించిన ఫోటోలు ఏవైనా సరే, అందులో నేను ఉండాలని నియమం ఏమీ లేదు. ఇది ఆనాటి కనికా పరమేశ్వరి గుడాను, ఆనాటి సంత మార్కెట్ విశేషమను, లేకపోతే ఇంకా ఏదైనా ఒక గోపాలస్వామి గుడి ముందు వినాయక చవితి ఉత్సవాలప్పుడు దృశ్యమను, లేకపోతే మీరు ఉన్నటువంటి ఫోటో అను, ఏదో ఒకటి సరదాగా మీ యొక్క భాగం కూడా ఇందులో ఉండమని కోరుకుంటూ, మరి రేపటి రోజు భాగంలో మరొక ఆసక్తికరమైనటువంటి మంచి విషయం, ఎందుకంటే ముగింపు కార్యక్రమం కింద మనం చెప్పవలసి వస్తూ ఉంటుంది కాబట్టి, ఇంతవరకు బాల్యపర్వం పూర్తి చేసుకుంటూ వస్తాం. చాలా మందిని పరిచయం చేశాం, చాలా మంది గురించి చెప్పాను, కానీ అమ్మ గురించి చెప్పలేదు. అందువల్ల ఆఖరి పార్ట్లో అమ్మ గురించి ప్రత్యేకంగా మీకు వివరించాలనేటువంటి ఒక భావనతో ఉన్నాను. అమ్మ గురించి చెప్పడంతో తర్వాత వీలైతే ఇంకొక లాస్ట్ భాగం పెట్టుకుని గ్రూప్ ఫోటోని చూపించి మా 7th class పిల్లలందరూ గ్రూప్ ఫోటో తోటి, ఫ్రెండ్స్ అందరు గ్రూప్ ఫోటో తోటి బాల్య పర్వాన్ని ముగించి హై స్కూల్కి చాలా ఉత్సాహంగా ప్రవేశిస్తాం. చాలా మంచి సబ్జెక్ట్స్ ఉంటుంది హై స్కూల్ అయితే, చెప్పడానికి చాలా విశేషాలు ఉంటాయి. మరి రేపటి రోజు కార్యక్రమంలో ఇక్కడే మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటానని తెలియజేస్తూ.